శేఖర్ కమ్ముల కనిపించట్లేదు, తన సందడి కానరావట్లేదు. ధనుష్తో మూవీ అన్నారు, కానీ అది పట్టాలెక్కడానికి ప్రసవ వేదనలు తప్పట్లేదు. ఎందుకో వెరీ వెరీ స్పెషల్ డైరెక్టర్ అన్న పేరు తప్ప తనకి ఏది కలిసి వచ్చినా వెంటనే పంచ్ పడుతుంది. ఇప్పుడు అదే జరిగింది. శేఖర్ కమ్ములకు ధనుష్ జలక్కిచ్చాడా? Have a look.
Sekhar Kammula love story movie తర్వాత అడ్రస్ లేడు. కోలీవుడ్ స్టార్ ధనుష్తో ఏదో ప్రయోగం చేయబోతున్నాడన్నారు. కానీ తన కెప్టెన్ మిల్లర్ని 3 భాగాలుగా చేయటంతో బిజీ అయ్యాడు. అక్కడే శేఖర్ కమ్ముల గజిబిజి అవుతున్నాడంటున్నారు. శేఖర్ కమ్ముల కెరీర్ బిగినింగ్ నుంచి హిట్ వెంటనే ఫ్లాప్ పడటం కామన్ అయింది. ఆ సెంటిమెంటే ధనుష్ని ఆపుతోందనే మాట వినిపిస్తోంది. ఇదంతా నిజమేనా అంటే అనంత హిట్ తర్వాత గోదావరి ఫ్లాప్ నుంచి ఈ సెంటిమెంట్ 1కి 4 సార్లు ప్రూవ్ అయింది. ఆ బ్యాడ్ లక్కే శేఖర్ కమ్ముల జోరుకి బ్రేక్ వేస్తుందనే మాట వినిపిస్తోంది. హ్యాపీ డేస్ హిట్ తర్వాత శేఖర్ తీసిన మూవీ లీడర్. ఇది పేరు గొప్ప వసూళ్లు దిబ్బ అనేలా షాక్ ఇచ్చింది. అలా ఆల్మోస్ట్ ఒక హిట్ తర్వాత ఒక ఫ్లాప్ పడటం కామన్ అయిపోయింది. శేఖర్ కమ్ముల కెరీర్లో 4-5 సార్లు హిట్ వెంటనే ఫ్లాప్ రావడంతో అదో సెంటిమెంట్గా మారింది. లైఫ్ is beautiful తర్వాత అనామిక ఫ్లాప్ అవడంతోనే ఇక కష్టం అనుకున్న టైంలో ఫిదాతో హిట్టు మెట్టెక్కాడు శేఖర్ కమ్ముల. కట్ చేస్తే ఆ తర్వాత మాత్రం బ్యాడ్ లక్ సెంటిమెంట్ని బ్రేక్ చేయగలిగాడు. ఫిదా లాంటి హిట్ పడ్డాక లవ్ స్టోరీ ఫ్లాప్ అనుకున్నారు. కానీ ఇది గట్టెక్కి హిట్ తర్వాత ఫ్లాప్ అనే సెంటిమెంట్ని బ్రేక్ చేసింది. సో అలా చూస్తే ఈ దర్శకుడితో ధనుష్ మూవీకి సెంటిమెంటే బ్రేక్ వేసిందనలేం. కానీ అదే నిజమనుకోవాల్సి వస్తోందట. ఫిదా తర్వాత లవ్ స్టోరీ గట్టెక్కిందంటే ఆ తర్వాత పంచపడుతుందా అన్న కోణంలో సెంటిమెంట్స్ భయపెడుతున్నాయట. శేఖర్ కమ్ముల చెప్పిన కథలో మార్పులు చెప్పి ధనుష్ అలా ఆ ప్రాజెక్టుకి బ్రేక్ లేశాడట. హోల్డ్లో పెట్టాడా అంటూ డౌట్లకు గేట్లు తెరుచుకుంటున్నాయి.